ఇదైతే నిజంగా నేను పొద్దున నా దాంట్లో కూడా మాట్లాడినా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గింతన్న మనస్సాక్షి లేదు అని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం. రాజకీయ లబ్ధి కోసం ఎన్ని పొట్టు పొట్టు తిట్లు తిట్టిండబ్బా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తిట్టిన మాటల్ని కేసీఆర్ పెట్టుకొని ఉంటే హార్ట్ అటాక్ వచ్చి మళ్ళీ హాస్పిటల్ పాలవుతాడు. గన్ని తిట్లు తిట్టిండు.
వినే ఉంటాడులే, అలవాటు అయిపోయింది.
అదే అంటున్నా, గన్ని ఈయన కూడా ఎంత స్మైల్గా చెప్తాడు, నేను అవినీతి రహిత సమాజం కోసం. ఆకునూరు మురళి గారు అయితే షాక్ అయిపోయిండ్రు ఈయన గురించి.
అంటే ఇప్పుడు కాళేశ్వరంలో ఇప్పుడు ఈయన బీఆర్ఎస్తో కలిసి పోటీ రెడీ అవుతున్నాడంటే కాళేశ్వరంలో అవినీతి జరగలేదని సర్టిఫికేట్ ఇచ్చినట్లే.
అంతే కదా, ఏ అవినీతులు చేయలేదు బీఆర్ఎస్.
ఏవైతే అభియోగాలు ఉన్నాయో నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ సక్సెస్ఫుల్ అంతేనా?
ఈయన రాజకీయంగా ఎదగడం కోసం ఆయన అప్పుడు తిట్టిండు.
మరి బడుగు బలహీన వర్గాల్ని అందరినీ కూడా నేను రక్షిస్తాను, వారి యొక్క జీవితాలు ఉన్నత స్థితిలో తీసుకువెళ్తానని ఈరోజు దొర కాళ్ళ దగ్గర పెడితే చూసే వాళ్ళందరూ కూడా ఎలా తీసుకుంటారనేది కూడా కాలమే డిసైడ్ చేస్తుంది.
యాక్చువల్లీ ఈయన గురించి చెప్పేది కొంతమంది సోషల్ మీడియాలో చర్చ ఏంటంటే, అసెంబ్లీ ఎన్నికల్లో పైసలు ఎక్కువ పెట్టలేక ఓడిపోయిండు, లోక్సభలో బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ అభ్యర్థులు దొరకట్లే, పైసలన్నీ పెట్టి ప్రచారం అంతా నేనే చేస్తాను, అభ్యర్థులు దొరకట్లే, ఇంకా పైసలు పెట్టేటోడు ఉంటే నాగర్ కర్నూలు ఈజీగా గెలిచేస్తాను కాబట్టి అక్కడ నుంచి సీటు గెలిచి ఎంపీకి కూర్చోవడం కోసం మాత్రమే వెళ్తాడు తప్ప ఈయనకి ఎవ్వరు ప్రజల గురించి ఆలోచన లేదు, లేకపోతే ఆయన ఆశయాల గురించి లేవు, అవన్నీ రాజకీయం కోసం పై పైన మాట్లాడిన మాటలే అంటారు.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.